ఏ క్షణంలోనైనా ఇజ్రాయిల్పై Iran దాడి చేయనుందని దాదాపు స్పష్టమవుతోంది. దీనికి సంబంధించిన సన్నాహాలు శరవేగంగా సాగిపోతున్నాయి. ఇంతవరకు ఘర్షణ వాతావరణం వరకే పరిమితమైన ఉద్రిక్తత పూర్తిస్థాయి ప్రాంతీయ యుద్ధంగా మారవచ్చనే సంకేతాలు స్పష్టంగా వెలువడుతున్నాయి. టెహ్రాన్లో హమాస్ అగ్రనేత హనియా హత్యానంతరం పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు పెరిగిన సంగతి తెలిసిందే. హత్యకు ప్రతీకారం తీర్చుకుంటామని Iran హెచ్చరించింది. తాజా పరిస్థితుల తీవ్రతను గుర్తించి America అప్రమత్తమైంది. పశ్చిమాసియాకు అణు జలాంతర్గామిని పంపుతున్నట్లు ప్రకటించింది. ఇప్పటికే బయలుదేరిన అబ్రహం లింకన్ విమానవాహక నౌక పశ్చిమాసియాకు వేగంగా చేరుకోవాలని పెంటగాన్ ఆదేశాలు జారీ చేసింది. America రక్షణ మంత్రి లాయిడ్ ఆస్టిన్ ఇజ్రాయెల్ రక్షణ మంత్రి గ్యాలంట్తో ఆదివారం రెండుసార్లు ఫోన్లో మాట్లాడారు. ఇజ్రాయెల్ రక్షణకు అగ్రరాజ్యం కట్టుబడి ఉందని ఈ సందర్భంగా ఆస్టిన్ తెలిపారు. రానున్న ఇరవై నాలుగు గంటల్లోనే ఇజ్రాయెల్పై Iran, లెబనాన్లు దాడి చేయనున్న వార్తలు వెలువడుతున్నాయి. టెహ్రాన్ సంయమనం పాటించాలని ఫ్రాన్సు, జర్మనీ, బ్రిటన్ కోరాయి. America, ఖతారు, ఈజిప్టు మధ్యవర్తిత్వం కొనసాగుతున్న కాల్పుల విరమణ ప్రతిపాదనను అవి సమర్థించాయి. గాజాలో పది నెలలుగా కొనసాగుతున్న యుద్ధానికి ముగింపు పలకాలని పిలుపునిచ్చాయి. తన దగ్గర ఉన్న బందీలను hamas విడిచిపెట్టాలని, ఎలాంటి ఆంక్షలు లేని మానవతా సాయం గాజాకు చేరేలా ఇజ్రాయెల్ అనుమతించాలని పేర్కొన్నారు. ఈ మేరకు ఫ్రాన్స్ అధ్యక్షుడు Macron, Germany chancellor Olaf Scholz, Britain ప్రధాని కీర్ స్టార్మర్ సంయుక్త ప్రకటన విడుదల చేశారు.